పంజాబ్లో చండీగఢ్లో పట్టపగలు రిగ్గింగ్ చేస్తూ ఎన్నికల్లో దొరికిపోయిండు అధికారి, అడ్డంగా ఒక ఎన్నిక గెలవాలని. ఇవాళ గుజరాత్లోని సూరత్లో దళాలు అనేటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎన్నికలు కాకముందుకే అభ్యర్థి కూర్చున్నాడు. హిమాచల్ ప్రదేశ్లో 10 మంది బీజేపీ ఎమ్మెల్యేలు ఏకగ్రీవంగా ఎన్నికైపోయినారు. ఈ అన్ని పరిణామాలు పరిశీలిస్తూ ఉంటే ఇక భవిష్యత్తులో ఎన్నికలన్నింటినీ ఉండవేమో అనేటువంటి భయాందోళన కలుగుతూ ఉంది ప్రజాస్వామ్య దేశంలో. 400 సీట్లు కావాలి నాకు అని అంటా ఉండు. భారత రాజ్యాంగం ప్రకారం, ఎన్నికల నియమావళి ప్రకారం కావాల్సిన సీట్ల కంటే ఎక్కువ ఎందుకు కావాలని అడుగుతా ఉన్నాడు. ఇది సమాజం ఆలోచించాలి. ప్రతిసారి భారతీయ జనతా పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టింది, ఉచిత రేషన్ మరో 5 సంవత్సరాల పాటు ఇస్తాం. ఎంతమందికి ఇస్తామంటే 80 కోట్ల మందికి. ఎవరాలంటే పేదరికంలో ఉన్నారు. నీ 10 ఏళ్ల ఏలుబడిలో ఇంకా 80 కోట్ల మంది పేదరికంలో ఉన్నారని చెప్పదలుచుకున్నావు. ఇట్లా అనేక రకాలుగా దేశాన్ని మభ్యపెడుతూ మాయమాటలతోటి ఇవాళ పబ్బం గడుపుకుంటా ఉన్నారు. ముస్లింల రిజర్వేషన్లు తొలగిస్తాం, ఈ దేశాన్ని హిందూ మతంగా మారుస్తాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్తా ఉంటారు పదే పదే, వసుధైక కుటుంబం. సార్కే కుటుంబం లేదు, ఆయనకే కుటుంబం లేదు, వసుధైక కుటుంబం అని చెప్తా ఉంటాడు. ఈ దేశం ఇంకా 4 కాలాల పాటు ఈ ప్రజాస్వామ్యం బ్రతకాలంటే మనమంతా పెదవి విప్పాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. అత్యంత కీలకమైనటువంటి అప్కమింగ్ ఎలక్షన్లో ప్రజా సంఘాలు తమ మార్కును చూపిస్తే తప్ప ఈ రాబోతున్నటువంటి ఉపద్రవాన్ని అడ్డుకునే పరిస్థితి లేదు. ఇక్కడ నిర్వహించినటువంటి నిన్ననే ప్రజాతంత్ర పత్రికలో నేను ఒక ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన, ఎందుకంటే నా మీద ఉన్న కేసుల లిస్టు మొత్తం ఇందులో ఇచ్చిన. ఎన్ని ఉన్నాయంటే దాదాపుగా నా మీద ఒక 67, 77 కేసులు ఉన్నాయి. నాకు తెలియకుండానే 10 కేసులు మాయమైపోయినాయి, వాళ్ళు తీసుకొని పోయినప్పుడే వాపస్ తీసుకొని పోయారు. అంటే ఒక వ్యక్తి మాట్లాడితే స్వేచ్ఛ లేదు, నిర్బంధాల మధ్య, అణిచివేతల మధ్య ఈడీ, సిబిఐ, ఏఐటి, మన్ను మశానం పెట్టి ఇవి ఈ ప్రజాస్వామ్య దేశం కోసం, ఇందులో ఉన్నటువంటి అవినీతి పరుల కోసం తక్కువ వాడి ఎక్కువగా ఆయన లబ్ధి కోసం పనిచేస్తా ఉన్నటువంటి పరిస్థితి. చాలా డేటా పరిశీలిస్తా ఉంటే భయంకరమైన నిజాలు కనిపిస్తా ఉన్నాయి నరేంద్ర మోడీ గారికి. ఈ దేశంలో దేశం 5 ట్రిలియన్ల ఎకానమీకి వెళ్ళిపోతా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. మనం మూడో స్థానానికి ఎగబాకినంట. మనం ఎగబాకలే, మీద ఉన్న రెండు కింద పడ్డాయి. అట్లా మనం మూడో స్థానానికి పోయినాం. ఇట్లా రకరకాలుగా ఏమనంటే గోరక్షకులు అంటారు. నేను చెప్తా ఉన్నా ఒక మాట, ఎక్కడైనా మీకు బకెట్ కనిపిస్తే తీసుకుపోయి భారతీయ జనతా పార్టీ అదే నాయకుని ఇంటికాడ కట్టేది సాపుతాడు.
వాళ్ళ పని చేయరు, చేసేది మాత్రం ఇది. మొన్న ఎలక్టోరల్ బాండ్ల రద్దు ఏం జరిగిందో మనం అందరం చూస్తూనే ఉన్నాం. అంతకంటే ముందు నోట్ల రద్దు విషయంలో వాపస్ రావాల్సిన డబ్బు కేవలం 10,700 కోట్లు మాత్రమే రావాలి. అన్ని వచ్చేసినాయి ఆర్బీఐకి. కొత్త నోట్ల ప్రింటింగ్ ఎంత అయిందంటే 12,500 కోట్లు ఖర్చు అయింది. నోట్లు రద్దు చేస్తే నల్లధనం వచ్చుడు కాదు, ఉన్నధనం వీకింది. ఇటువంటి తలమాసిన నిర్ణయాలతో దేశాన్ని తప్పుదోవ పట్టిస్తున్నటువంటి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని, ఆయన నిర్ణయాలను తీవ్రంగా ఖండించాల్సిందే, ఓటు రూపంలో సమాధానం చెప్పి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాల్సిందే అని చెప్పి మేధావి వర్గం ముందు నేను శిరస్సు వంచి ప్రాధేయపడతా ఉన్నా. ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.